నా పేరు సురేంద్ర బ్రో.
సో శివాజీ గారు కామెంట్ చేయడం జరిగింది ఆడవాళ్ళ డ్రెస్సింగ్ మీద. సో దాని మీద ఇప్పుడు అనసూయ చాలా మంది సినీ అందరూ రియాక్ట్ అవుతున్నారు, దాని గురించి మీ అభిప్రాయం?
బ్రో ఒకటే చెప్తున్నా బ్రో, ఆయన కరెక్టే చెప్పిండు. ఇప్పుడు మనమే ఉన్నాం, కాలేజీలో చదువుకుంటున్నాం, ఒక మంచి అమ్మాయి ఉంది, ఇంకొక అమ్మాయి మంచి డ్రెస్ వేసుకొచ్చింది క్లాస్కు, హండ్రెడ్ పర్సెంట్ నా ఆస్తి మొత్తం రాసిస్తా, ఆ పిల్లని ఎవరు గెలకరు. అదే ఇంకో పిల్ల గలీజ్గా వచ్చింది, క్లాస్ మొత్తం ఆ పిల్లనే చూస్తే ఆ పిల్లనే గెలుపుతారు. ఇది కూడా అంతే. మెయిన్ ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని తప్పేం చెప్పలే, దాన్ని బట్టి మనం చూసుకోవాలి.
సో అంటే ఇప్పుడు ఇక్కడ అనసూయ అనేది ఏంటంటే మా బాడీ మా ఇష్టం, మేము ఎట్లనే డ్రెస్సింగ్ చేసుకుంటాం, ఆడవాళ్ళ మగవాళ్ళ చూపులు మార్చుకోవాలంటున్నాను.
మగవాళ్ళ చూపులు మార్చంటే ఫస్ట్ ఆమె డ్రెస్ మార్చాలి మనం. ఆమె ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఎక్కడ లేని ఫోటోలో ఆమె కానీ ఉన్నట్టున్నాయి. సపరేట్గా ఇన్స్టాగ్రామే ఆమె పనిచేస్తున్నట్టుంది. కానీ ఇది అర్థం కాలే బ్రో, అసలు నేనే బిత్తరపోయినా, ఏంద్ర ఈ ఫోటోలు ఇట్టున్నాయి ఏంద్ర నాయనా అని. లాస్ట్ చూస్తే ఆమె పెద్ద హీరోయిన్ కాదు, ఏది కాదు. లాస్ట్ కానీ చేస్తే పాత్రను కూడా తీసేసిన యాంకర్ నుంచి.
ఆమె హీరోయిన్ అంటుంది కదా, నేను ఒక హీరోయిన్ అంటుంది ఆమె, అంతేనా?
నేను హీరోనే కదా చెప్పుకుంటే ఏమన్నా నా సెల్ఫ్ టాపా కొట్టుకుంటే అయితే. ఇప్పుడు మన దగ్గర టాలెంట్ ఉంది అనుకో, ఆటోమేటిక్ తెలిసిపోద్ది, మనం చెప్పాల్సిన అవసరం లే. ఆమె టాలెంట్ లేదు, ఇప్పుడు చూపించుకోలేదు ఏదో విధంగా, నేనున్నా సొసైటీలో ఉన్నా, నేను ఏదో విధంగా ముందుకు రావాలని ఆమె ఇంత షో చేస్తుంది అంతే, అంత మించి ఏం లేదు.
ఇప్పుడు ఆ ఇప్పుడు ఇది జరిగిన తర్వాత ఇంకా కూడా స్విమ్మింగ్ పూల్ మళ్ళీ ఇంకోటి రిలీజ్ చేసింది. రోజు రోజుకి ఆమె అందరినీ
అదే వైరల్ అయిందిగా, ఒక్కసారికి వైరల్ అయింది. నెక్స్ట్ నేను ఇంకా ఫేమస్ కావాలి. మన వాళ్ళకి ఇక్కడ పిచ్చి పట్టినట్టు ఆమె కూడా కొంచెం పిచ్చి పట్టింది, ఆమె కొంచెం డాక్టర్ దగ్గర చూపించాల్సి తొందరగా.
అంటే అసలు వాళ్ళు బయటికి ఎందుకు వేసుకుని వస్తున్నారు అట్లా?
సింపుల్ బ్రో, జూబ్లీహిల్స్ వెళ్దాం, డబ్బునోడు ఏం చేస్తాడు, కార్లు చూపిస్తాడు, డబ్బు లేనివాడు ఏం చూపిస్తాడు, సైకిల్ మీద వస్తాడు. ఇప్పుడు ఆమె దగ్గర ఉన్నాయి కదా, చూపియాలి. చూపిపోతే ఆమె నిద్ర రాదు నైట్, చూపించేదాకా ఆమె నిద్ర రాదు, అది అంతే.
అంతే.
వాళ్ళ కొడుకులతో కూడా ఒక రోజు స్విమ్మింగ్ పూల్ లో
అంటే వాళ్ళ కొడుకు కొడుకు కూడా ఒకరోజు చెప్పిండంట, అమ్మ నువ్వు మంచిగా డ్రెస్సులు వేసుకో అని.
అన్న ఇవన్నీ సినిమాలో నడుస్తాయి అన్న. నాగబాబు వచ్చిండు, ముసుగేసుకొచ్చిండు, ఆయన ఏందో చెప్తుండు, ఇంట్లో మీరు చూసుకోరా స్వామి ఫస్ట్. మీకు నడుస్తుంది, మీ డబ్బు ఉన్న వాళ్ళు భయ్ మీకు నడుస్తుంది. మిడిల్ క్లాస్ వాళ్ళు మాకు అట్లా నడవదు, మాకు పద్ధతిగా ఉండాలి, మంచిగా ఉండాలి. అదే ఇప్పుడు బయట వంద మంది ఆడవాళ్ళు అడుగుదాం, తొంభై పాయింట్ తొంభై మంది అందరూ ఇది రైటే అంటారు. కానీ వీళ్ళకి లేని వాళ్ళకి ఏ నుంచి వచ్చిందో అని ఇది రాంగ్ రాంగ్ అంటారు. శివాజీది శివాజీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చెప్పిండు, మంచిగా మాట్లాడిండు, ఆయన చెప్పినట్టు మనం ఫాలో కావాలి. ఆయన ఆయన సినిమా ఏదో రిలీజ్ అయింది, దాన్ని సక్సెస్ చేసినాం అనుకో, అనసూయని కొట్టినట్టు మనం.
సో ఆయన సామాన్ ఒక్క వర్డ్కి అందరు ఇదవుతున్నారు, కానీ బయట ఎన్ని గణం అనేది ఇటు ఇట్లా డబల్ మీనింగ్ లో లేవు.
అన్న సామాన్ అనే పదం క్రియేట్ చేసిందే వాళ్ళు, సినిమాలో వాడిండ్రు, ఆ ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో వాడిండ్రు.
పాటలో వాడారు.
ఆమెకు ఛాన్స్ ఇచ్చి ఆమె రీల్ తీసేది, అంతలో ఎందుకులే మళ్ళీ ఏదో ఒక రోజు శివాజీని బుక్ చేయాలి కదా అన్నట్టు ఆమె తీ తీసిండు అంటదు.
ఇప్పుడు శివాజీ గారు మాట్లాడింది హీరోయిన్ల గురించి. అనసూయ హీరోయినా
అసలు ఆమె ఏం కాదు, అసలు ఆ ముఖమే చూడలే నేను రోజులు.
కాదు కదా. రే నేను చెప్పేది విను బ్రో, ఆమె హీరోయినా కాకుండా ఆమె ఎందుకు రియాక్ట్ అయింది అంటే దానికంటే దారుణ, హీరోయిన్ కంటే దారుణంగా ఆమె వర్షన్స్ ఏదైతే బట్టలు ఉన్నాయో అవి వర్షించి కాబట్టి అవి రియాక్ట్ అయింది.
కాదు, ఓకే.
వాస్తవం, ఓకేనా?
ఫైనల్ గా దీని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
దీని గురించి నేను ఏం చెప్దాం అనుకుంటే Shivaji hundred thousand percent correct మాట్లాడిండు. మన ఆడోళ్ళు ఇంట్లో వాళ్ళు కూడా కరెక్టే అంటున్నారు.
అన్నా మరేమో
కానీ ఈ సినీ ఈ సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఒక్కరే ఈ తప్పు ఇది తప్పు అంటూ, ఎందుకంటే వాళ్ళకై కామన్ భయ, మనకై కామన్ కాదు కదా. మన ఇంట్లో పద్ధతిగా ఉండాలి మనం. అది
ఓకే.
మరేమో naa anveshana నోటికి వచ్చినట్టు మాట్లాడాడు.
naa anveshana కుక్క, పిచ్చి కుక్క. ఆ నా కొడుకు వాడు మొన్నటిదాకా మన బిచ్చం తిన్న నా కొడుకు ఈ రోజు మనకి యాంటీ అయినాడు.
ఎవరు?
naa anveshana
మొన్నటి వరకు బెట్టింగ్ యాప్లు అని చెప్పేసి అదని చెప్పేసి ఇదని చెప్పేసి మంచి చేస్తున్నా అని చెప్పేసి చేసినట్టు చేసి,
ఆ వాడు ఏదో వన్ సెకండ్, నేను పాపం వాడు అసలు ఫాలో అయ్యడం కాదు, అరే భయ్ వీడు మంచోడురా పాపం మనోడు అనుకో నేను ఫాలో అయితే భయ సన్యాసం కూడా అన్ఫాలో చేసి ఈయన ఫాలో చేసిన లాస్ట్ కు ఈడు మనల్ని ముంచుతున్నాడు భయ. ఈయన జాగ్రత్త, ఈడు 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 ఒక స్లీపర్ సెల్, ఈయన జాగ్రత్త చూసుకోండి, ఈయన అన్ఫాలో చేయండి అందరూ.
బయసన్ యాదవ్ మళ్ళీ ఫాలో చేయి.
భయ సన్యాదో అదే అదే ఫస్ట్
అయితే గరికపాటి గారి గురించి కూడా సంథింగ్ కోసేయాలి అని చెప్పేసి బ్యాడ్ వర్డ్ మాట్లాడాడు. మరి దాని మీద కూడా మీ అభిప్రాయం కూడా చెప్పండి అన్న.
వాడు ఖచ్చితంగా ఇండియాకి రావాలన్నా, వాడు ఇండియా రాకుండా మనం అదే మనమే ఫ్లైట్ వేసుకొని పోదాం మనం గోయాలి ఈరోజు.
వాడు ఇండియాకి రాడు కదా అన్న. వాడు రాడు, వాడు రాడు.
అనసూయ శివాజీ గారి ఇష్యూలో ఎవరు కరెక్ట్? దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు కానీ
అన్న హండ్రెడ్ పర్సెంట్ శివాజీ గారు కరెక్ట్ అన్న. శివాజీ అన్న అంటావా, చాలా కరెక్ట్ కదా అన్న. అది ఇండియాలో రేపులు ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ రేపులు ఎందుకు జరుగుతున్నాయి తెలుసా? ఇలాంటివి వేసుకునే కాబట్టి. ఈ సామాన్లు కనబడేటట్టు వేసుకుంటే, అరే అన్న నువ్వు నమ్ముతావు నమ్మో, శ్మశానంలో లేచి ఉన్నాడు బయటికి వస్తున్నానా?
అంతే.
ఈ సామాన్లు చూసి ఇన్స్టాగ్రామ్ ఒకసారి నేను అనసూయ రీల్ చూసిన, ఓపెన్ చేసి ఐడి ఓపెన్ చేసి చూస్తే నిద్రలోంచి నేనే లేచి మంచం మీద నుంచి కింద పడ్డాను, అంత దారుణంగా ఉంది.
ఇప్పుడు నాగబాబు కూడా స్పందించాడు,
కొట్టుకోలే అంత లేదు. వాడెవడన్నా వాని ఆడోళ్ళు అట్లా తిరిగితే వానికి తెలుగుతుంది.
కొంతమంది మొగలు చెప్తూ కొట్టాలన్నాడు.
మొగోళ్ళ నుంచి వాళ్ళ కూతుర్ని ఏమనాలి మరి? ఇక్కడ దాకా బట్టలు వేసుకుంటా సగం వేసుకోవడం ఎందుకన్నా ఇంకా, వేసుకోవడం ఎందుకన్నా ఇంకా,
మధ్యలో
అంటే దీనికి ఇప్పుడు నాగబాబు, ప్రకాష్ రాజ్ ఇద్దరు సపోర్ట్ చేస్తున్నారు అనసూయ వాళ్ళకు.
ఎందుకు సపోర్ట్ అన్నా? ఇది కరెక్ట్ కాదన్నా. వాళ్ళ అమ్మాయిని తిప్పుకుంటా అంటే మా ఇగో మనం గరీబోళ్ళు ఏమవుతుంది తెలుసా, చిన్న చిన్న పిల్లలు ఆగమవుతారు. ఇప్పుడు చూడు నువ్వు రోడ్ల పో, చిన్న పిల్లలు కూడా బికినీలు డైర్లు వేసుకొని తిరుగుతుర్రు అన్న. వాళ్ళని చూసే కదా అన్న, వాళ్ళు అదే చీర కట్టుకొని ఉంటే మా తల్లి మంచిగా ఉంటే కూతురు మంచిగా ఉంటుంది. అంతే కదా అన్నా. నువ్వు అనసూయతో ఎందుకన్నా పోటీ? ఆమె హీరోయిన్ ఏమైనా? హీరోయిన్ కాదు కదా.
ఆమె హీరోయిన్ అని చెప్తుంది కదా.
అరే ఆ యాంకర్ కూడా పనికి రావట్లేదు, అంత దారుణంగా ఉంది. సామాన్లు కనబడే దానికి పనికి వస్తుంది అది. అంత దారుణం ఉందన్న.
మరి ఆమెకెందుకు నొప్పి?
అంటే ఇప్పుడు ఆమె ఏమంటుంది, మా
హీరోయిన్లు అంటే ఆమెకెందుకు నొప్పి? హీరోయిన్లు అంటే ఆమెకెందుకు నొప్పి?
ఏమో అన్న, మరి సామాన్లు ఆమెకే ఉన్నాయి, హీరోయిన్లకు లేవు అన్నట్టు అర్థం.
అంటే ఆమె ఏమంటుంది, మా బాడీ మా ఇష్టం, మా మేము ఎట్లానే వేసుకుంటాం, మగవాళ్ళ చూపులు మార్చుకోవాలి అంటుంది.
హీరోయిన్లకు లేవు అన్న, అన్న హీరోయిన్ లేక చూపులు మాత్రం గుడ్డోళ్ళ అలా పుట్టగానే ఇంకా ఆ కన్నతల్లి ఇక వాత పెడతారు కదా చిన్నప్పుడు, ఇక కంట్లలో పొడవమని చెప్పాలి ఇంకా, అంతే కదన్న.
ఆమె. ఆ, ఆ, అంతేనా? అంటే ఇక వాళ్ళు వస్తుంటే కళ్ళు మూసుకుని పోవాలంటారు ఇక.
పోవాలి ఇంకా.
కానీ వాళ్ళు మాత్రం మూసుకోరు.
అంటే వాళ్ళు అసలు ఎందుకు వేసుకుని వస్తున్నారు అంటారు అసలు పబ్లిక్ లో?
ఎవరికి చూపించడానికి?
చూపించడానికే కదా.
నా పడుకున్నోని శ్మశానంలో పడుకున్నోని లేపడానికి
అంతే.
ఆ అందుకే వస్తారన్న.
బ్రో, పువ్వులు ఎర్రగా ఉన్న చోటకే కదా ఈ తేనెటీగలు వస్తాయి. మరి తేనెటీగలు తప్పంటే ఎలా?
అవునన్న, అదే కొంచెం ముదిరిపోయినాయి, అది ఏంది ఎండిపోతే రా వస్తాయా?
ఎండిపోతే ఏమి రావు. ఆ, రావు.
రావు కదన్న.
మరి అట్లా అట్లా అది తప్పంటే ఎలా బ్రో మరి?
ఇట్లా అంటించుకుంది తెలుసా అనసూయ, గాలికి పోయి కంప అంటించుకున్నట్టు అయిపోయింది ఈజీగా. పాపం ఆయన మంచిగా చెప్పిండు, ఆయన ఆడోళ్ళని తప్పు తప్పుగా బట్టలు వేసుకునే ఆడోళ్ళని అన్నాడు కానీ మా నువ్వు సుఖ అంటే మంచి బట్టలు వేసుకునే ఆడోళ్ళని అనలే కదా. నువ్వు మంచిగా వేసుకుంటే నీకెందుకు తాకుతుంది? తాకదు కదా అన్న. ఆ మంచిగా వేసుకోలే, మొత్తం లవ్ బయట నుంచి కింద పడుతున్నాయి చెప్పిండు, తప్పేముందన్న.
అంటే వాళ్ళు
ఇప్పుడు మన ఆడోళ్ళని చూడండి అన్న ఒకసారి, ఎంత మంచిగా నీట్గా తయారయ్యారు. నువ్వు జీన్స్ వేసుకో, పైన టీ షర్ట్ వేసుకో, ఎట్లుంటావు? మంచి అందంగా ఉంటావు కదా. ఆ మొత్తం సగం కనబడేటట్టు అన్న, మరి దారుణంగా.
లో ఆ, మన జనం అంతా కూడా శివాజీ గారికి సపోర్ట్ చేస్తా ఉంటే ప్రకాష్ రాజ్ గారు, నాగబాబు గారు లాంటి వాళ్ళందరూ కూడా అనసూయ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
నేను కూడాను శివాజీ గారికి వ్యతిరేకంగానే మాట్లాడతాను.
ఎందుకని?
ఆయన ఫస్ట్ ఎపిసోడ్లో బాగానే మాట్లాడాడు. మనం అందరం భారతీయులము, హిందూ ధర్మాన్ని హైందూ ధర్మాన్ని మన సాంప్రదాయాల్ని కాపాడుకోవాలి అన్నాడు.
ఆ, ఆ,
అక్కడ వరకు ఓకే.
ఆ.
తర్వాత వచ్చేసరికి ఇప్పుడు స్త్రీ యొక్క ఏ భాగాలైతే శిశువుల ఆకలిని తీరుస్తాయో ఆ భాగాలను ఆయన ఆ పార్టుల్ని సామాన్లతో పోల్చడం చాలా అభ్యంతరకరం.
అంతకుముందు చాలా మంది కూడా ఆ విధంగా అన్నారు కదా మరి.
తర్వాత స్త్రీలని స్త్రీలని మరి దరిద్ర కొట్టోలు అనడం కూడా చాలా రాంగ్.
వచ్చేసాక ఫంక్షన్ లో ఎవరిష్టం వాళ్ళదని చేసుకుంటున్నారు. వాళ్ళ ఇన్స్టాలో పోస్ట్ చేసినప్పుడు పేరెంట్స్ ని మనం ఏమనలేం కదా. వాళ్ళు ఒక అమ్మ మన పద్ధతి ఎలా ఉండాలంటే ఒక ఆడపడుచు ఒక మనం ఒక నీట్గా ఉండాలని ప్రతి పేరెంట్ చెప్తారు. అమ్మ ఇప్పుకుని తిరగండి ఏ పేరెంట్ చెప్పరు కదా. ఇప్పుడు ఒక శివాజీ గారు కూడా చెప్పింది ఏంటంటే మీరు ఆడపడుచుల్లో అర్థంగా పద్ధతిగా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నీట్గా వేసుకుంటానే వెళ్ళండి చెప్పారు. దానివల్ల ఇబ్బంది పెడుతున్నారు తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. శివాజీ గారికి నేను నా సపోర్ట్.
శివాజీ గారు రెండు మాటలు వల్గర్గా మాట్లాడినారు, దాని గురించి మీ అభిప్రాయం?
అదే సామాన్ల గురించి సికిరిలో ఒక సాంగ్ లో కూడా సామాన్ల గురించి ఉంటది. అంతెందుకు మొన్నటి దాకా ఇన్స్టాలో ట్రెండ్ అయినా సామాన్లు బాగున్నాయి అంటే అన్నప్పుడు అప్పుడు లేని ప్రాబ్లం ఇప్పుడు ఎందుకు వస్తుంది?
ఇది మంచి.
శివాజీ గారు అన్న మాటకి ఇప్పుడు అందరూ దాన్ని కంటెంట్ గా తీసుకొని అందరూ ట్రోల్ చేస్తున్నారు. దీనికి నేను చెప్పేది ఏంటంటే
ఇప్పుడు అనసూయ గారు కేసు పెడతా ఇది పెడతా అంటున్నారు కదా, వేరే వాళ్ళు సపోర్ట్ చేసినప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, మీ మీ పైన.
సపోర్ట్ చేయడం ఏముందండి?